కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు బ్రౌజ్ స్వచ్ఛంద సేవా సంస్థ అధినేత కె వెంకట శ్రీధర్ ఆధ్వర్యంలో కాపీ నోట్బుక్స్, పెన్సిళ్లు, రబ్బర్లను అందజేశారు. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ Tummala Ramaswamy Babu మాట్లాడుతూ Pawan Kalyan స్ఫూర్తితో స్వచ్ఛంద సంస్థలు సేవా కార్యక్రమాలకు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్, జన సైనికులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సభ్యులు అలాగే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారి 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 ఆదేశాలతో మరి వారి స్ఫూర్తితోటి మనకి ఈ భారత రంగ ఆర్గనైజేషన్ మాకు చారిటబుల్ ట్రస్ట్ అనే వాళ్ళు మరి మనకి పిఠాపురం కాన్స్టిట్యున్సీలో అన్ని స్కూల్స్ లో కూడా, అన్ని హై స్కూల్స్ లో సెవెంత్ నుంచి నైన్త్ వరకు కూడా హ్యాండ్ రైటింగ్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనకి బుక్స్ అనేది తొమ్మిది వేల బుక్స్ ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మనందరం కూడా మన కాన్స్టిట్యున్సీలో పిల్లలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకొని రేపు ఎక్కువ మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ- అలాంటి స్కిల్ ని వీళ్ళు ఐడెంటిఫై చేసి ఆ, మనకి మన కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఈ బుక్స్ ఈ రోజు సప్లై చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ పెన్సిల్, ఒక ఎరేజర్, షార్ప్నర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి ఈ సందర్భంగా మన కాన్స్టిట్యున్సీలో ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేపట్టాలని మరీ మరీ కోరుకుంటూ మరి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు జడ్పీ హై స్కూల్ వద్ద Pawan Kalyan గారిని స్ఫూర్తిగా తీసుకుని భారత రంగ ఆర్గనైజేషన్ వెల్ఫేర్ సొసైటీ వారు గొల్లప్రోలు స్కూల్లోనే కాకుండా పిఠాపురం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళల్లో మూడవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు చదువుకునేటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా చేతివ్రాత బాగుండాలి, విద్యార్థులకు తద్వారా మంచి మార్కులు సంపాదించుకోవాలి, ఈ నియోజకవర్గంలో పిఠాపురం నియోజకవర్గంలో చదువుకునే ప్రతి విద్యార్థి భవిష్యత్తు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, తద్వారా Pawan Kalyan గారికి మంచి పేరు రావాలని Pawan Kalyan గారిని స్ఫూర్తిగా తీసుకుని ఏదైతే ఈ భారత రంగ ఆర్గనైజేషన్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ ఉందో వీరు ఈ సంవత్సరం తొమ్మిది వేలు బుక్స్ పంచిపెట్టడమే కాకుండా వారికి బాల్ పెన్ను, పెన్సిల్, ఎరేజరు అన్నీ కూడా సమకూర్చినందుకు Pawan Kalyan గారి తరపున కూడా ఈరోజు ఆర్గనైజేషన్కి వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నా.
మరీ ముఖ్యంగా గత సంవత్సరంలో ఇదే పిఠాపురం నియోజకవర్గంలో ఐదు వేల మంది విద్యార్థి విద్యార్థులకి ఈ భారతరంగ ఆర్గనైజేషన్ వారు ఈ చేతురాత బుక్స్ పంచిపెట్టడం, తద్వారా పిల్లల్లో చేతురాతలో మార్పు కనపడింది. దానికోసమే ఈ సంవత్సరం కూడా మరి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళలో కూడా తొమ్మిది వేల బుక్కులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనా పిఠాపురం నియోజకవర్గంలో నివసించే ప్రజలే కాకుండా ఏదైతే స్కూళ్ళల్లో చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉంటుందనేటువంటిది నమ్ముతా ఉన్నా. దానికి కారణం Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో శాసనసభకి ఎన్ని కవిన రోజు నుంచి అందరూ చూపు పిఠాపురం నియోజకవర్గం వైపు. ఏం సహాయం చేద్దారన్నా Pawan Kalyan గారిని స్ఫూర్తిగా తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం నియోజకవర్గం వైపు చూసి ఇక్కడే సహాయ సహకార కార్యక్రమాలు చేస్తున్నందుకు వారందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. ముందుగా రాష్ట్రంలో ఏ నియోజకవర్గాన్ని ఎంచుకోవాలంటే Pawan Kalyan గారి నేతృత్వం వహిస్తున్నటువంటి నియోజకవర్గాన్ని ఎంచుకుంటా ఉన్నారంటే అది మీ అందరూ అదృష్టంగా భావించాలి.
పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు గ్రామంలో జడ్పీ బాయ్స్ స్కూల్లో మన బ్రౌజ్ వారి సంస్థ ఆధ్వర్యంలో మా మిత్రులు శ్రీధర్ గారు, ఆనంద్ గారు, అలాగే నాయకులు అందరూ ఆధ్వర్యంలో సుమారు తొమ్మిది వేల హ్యాండ్ రైటింగ్ బుక్స్ పిల్లల హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా ఒక పెన్సిల్, ఒక బాల్ పాయింట్ పెన్, ఎరేజర్ ఇవన్నీ కూడా మన నియోజకవర్గం అన్ని స్కూల్స్ లోని కూడా ఈ బుక్స్ పంచిపెట్టడం జరిగింది. విద్యార్థులు ఈ ఆపర్చునిటీని వినియోగించుకుని Pawan Kalyan గారి స్ఫూర్తితో ఏ కార్యక్రమం అయితే ప్రతి ఏడాది మన శ్రీధర్ గారు ఆ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జరుగుతుందో ఇవన్నీ సద్వినియోగం చేసుకుని పిల్లల భవిష్యత్తు కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు. నాకు తెలిసి శ్రీధర్ గారు ఎప్పటి నుంచో ఆయనతో మాకు మంచి మిత్రత్వం ఉంది. ఇప్పటి వరకు తొమ్మిది వేల పుస్తకాలు క్రిందటి ఏడాది అయితే ఐదు వేల మందికి ఇవ్వటం, ప్రతి ఏడాది కూడా ఇలా సంఖ్యను పెంచుకుంటూ అందరికీ అందుబాటులోకి తెస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమానికి పిఠాపురం నియోజకవర్గాన్ని వారు ఎంచుకోవడం అన్నది మా అందరికీ ఆనందదాయకం. అలాగే ఇప్పుడు Pawan Kalyan గారి ఆధ్వర్యంలో పిఠాపురం పరిగెడుతుంది. ఇప్పుడే మండల మీటింగ్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మా పిఠాపురం మండలంలోనే రోడ్లకి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అలాగే గొల్లప్రోలు మండలంలో కూడా ముప్పై ముప్పై కోట్ల పైనే వాళ్ళు మండల మీటింగ్ లో తెలుస్తుంది. ముప్పై కోట్ల పైనే రోడ్లు భవిష్యత్తులో పిఠాపురం నియోజకవర్గంలో ఏ రోడ్డు నుంచి, ఏ మూల నుంచి, ఏ గ్రామం నుంచి మన పట్టణానికి రావాలంటే ఆ రోడ్లు అన్ని హైవే రోడ్లు కల్పించేలాగా ఉంటాయని Pawan Kalyan గారి ఆధ్వర్యంలో మన పిఠాపురం భవిష్యత్తు మరింత ముందుకెళ్తుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.